పెద్ద
ఏం చేస్తాను?
పెద్ద
నీకు టీ పెట్టడం వచ్చా? Tea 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 tea
పెట్ట
నాకు పెడతావా మరి?
పెట్ట
పెట్టు. ఇప్పుడు నేను తిన్నా కదా అన్నం, మరి అది ఇప్పుడు ఇప్పుడు ఎట్లా నా పొట్టలో పట్టదు కదా. మరి మళ్ళీ మరి మళ్ళీ వామిటింగ్ చేసుకుంటే అన్నం ఎక్కువై నువ్వు హాస్పిటల్ తీసుకుపోతావా?
బుయ్యవనం చాక్లెట్ ఇచ్చా.
నువ్వు
బుయ్యవనం చాక్లెట్ ఇచ్చా.
నువ్వు చాక్లెట్ ఇస్తావా నాకు? ఏం చాక్లెట్?
గెమ్
జెమ్స్ నాకు నచ్చాయి కదా.
చాక్లెట్.
ఏం చాక్లెట్?
బ్లూ బ్లూ.
నాకు ఏంటి డైరీ మిల్క్ కావాలి, ఇప్పిస్తావా? ఎవరిని అడుగుతావు? ఎవరిని అడుగుదాం చెప్పు చాక్లెట్? శాన్వి, ఎవరిని అడుగుదాం చాక్లెట్? షాప్ పోయి అడుగుదామా?
ఇక్కడ
మరి నీ దగ్గర మనీ ఉందా?
ఉన్నది.
ఎంత ఉంది?
చూడపై
ఎంత ఉంది? నీకు నీకు కిడ్డీ బ్యాంక్ ఉందా? నీకు కిడ్డీ బ్యాంక్ ఉందా? కిడ్డీ బ్యాంక్ ఉందా? అందులో సేవ్ చేసుకుంటున్నావా మనీ?
ఇచ్చిన.
ఎవరికి ఇచ్చినావు? ఏం చేస్తాను ఆడ?
అగో.
ఇది చాక్లెటా? చా కనిపిస్తలేదు కాదురా,
కాదు, కుకింగ్ చేసినావు. ఏది పిజ్జా? పిజ్జా ఏది పిజ్జా? ఏ ఏ పడతావు ముంగడికి మండా పడ్డావు.
ఏడ కనిపిస్తలేదు నాకు చాక్లెట్, ఇక్కడ కనిపిస్తలే.
కనప
ఒకసారి మాకి
కనపడే చాక్లెట్ ఇవ్వాలి, కనపడే చాక్లెట్.
వారు
ఇదేంటిది? ఇదేంటిది? ఇదేంటిది?
గోడ.
ఇప్పుడు షాప్ అన్నావు కదా.